ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు, రవికలన్నీ మూటగట్టి రాధాకృష్ణుడు. పొన్నమామి చెట్టు మీద పంతమాడనే, ఆ పొన్నమామి చెట్టు మీద పంతమాడనే, కాలింగి మడుగులోన కలియువాడమ్మా, కాలింగి మడుగులోన కలియువాడమ్మా. బాలుండు కాదమ్మ పెద్దవాడమ్మా, వీరు బాలుండు కాదమ్మ పెద్దవాడమ్మా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.